సర్వారుణ. సర్వారుణ అంటే దేవి ధరించే ఆభరణాలు, పుష్పాలు, వస్త్రాలు, పైపూతలు అన్నీ ఎర్రనివే. సర్వారుణ. కుంకుమ పువ్వు వంటి వస్త్రము, ఎర్ర మంచి ఎర్రని మంచి గంధము, ఎర్రని మాణిక్యాలు, మందార పుష్పాలు దేవి ధరిస్తూ ఉంటుంది. అన్నీ అరుణవర్ణం కలవి కనుకనే ఆమె సర్వారుణ. సర్వలోకాలను ఆ అరుణ కాంతితో నింపివేసింది అమ్మవారు. శ్రీమాత అంబా పదాంబుజోద్భూత ప్రారుణ్య రసపూరితం సర్వారుణం జగద్భాతి తన్మయత్వం ప్రతీయతే అని వ్యాసమహర్షి ప్రోక్తం. అంబా పాదాంబుజోద్భూత ప్రారుణ్య రసపూరితం సర్వారుణం జగద్భాతి తన్మయత్వం ప్రతీయతే అని వ్యాసమహర్షి అన్నాడు. సర్వారుణ అంటే అది.